కష్టాలు మిమ్మల్ని పెంచుతాయి. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనం ఒక అందమైన సందేశం గురించి మాట్లాడుకుందాం. ఈ చిత్రంలో ఒక చిన్న మొక్కను జీవితం అనే చేయి కష్టాలు అనే కుండీలో నాటుతోంది. మొక్క మొదట అంతా అయిపోయింది అని ఆలోచిస్తుంది, కాని తర్వాత అది ఒక బలమైన, ఆరోగ్యవంతమైన మొక్కగా పెరుగుతుంది. ఈ చిత్రం పైన కొన్నిసార్లు మీరు చీకటి స్థలంలో ఉన్నప్పుడు మీరు పాతిపెట్టబడ్డారని అనుకుంటారు, కాని వాస్తవానికి మీరు నాటబడ్డారు అని రాసి ఉంది. ఈ సందేశం మనకు చెబుతుంది, కష్టాలు మనల్ని నాశనం చేయవు, మనల్ని పెంచుతాయి. జీవితంలో కష్టాలు ఎదురైనప్పుడు మనం తరచూ అనుకుంటాం, ఇది నా చివర అని. ఈ చిత్రంలోని మొక్కలాగా మనం కూడా చీకటిలో ఉన్నప్పుడు అలా అనుకుంటాం. కాని కష్టాలు మనల్ని నాశనం చేయడానికి కాదు, మనల్ని బలంగా తీర్చిదిద్దడానికి వస్తాయి.